హాయ్ నమస్తే అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mango sweet pickle అనమాట. కట్టమీట మ్యాంగో చట్నీ అంటే స్వీట్గా ఉంటుంది, కారంగా పుల్లగా అలా ఉంటుందన్నమాట. ఇది దోశల్లోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ 1 ఇయర్ నిల్వ ఉంటుంది ఈ పికిల్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చేయటం మాత్రం చాలా సులువు. దీన్ని పచ్చి మామిడికాయలు తురిమి తయారు చేస్తాను చూడండి. నేనైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని బాగా పెద్దగా ఉండే హోల్స్తో మామూలు తురిమేస్తాను. చిన్నది అవసరం లేదు, పెద్దగా ఉన్న హోల్స్తో తురిమేస్తే తొందరగా అయిపోతుంది. తురిమేసిన తర్వాత కప్పు కొలతలతో అయినా తీసుకోవచ్చు, తూకమైనా తీసుకోవచ్చు. మా అమ్మాయి కొత్తగా తూకం తీసుకొచ్చింది, అందుకని నేను తూకం కొలతలు చూపిస్తున్నాను చూడండి. లేదంటే నేను కప్పు మెజర్మెంట్స్తోనే చేసేదాన్ని. ఎప్పుడు మేము ఏ పచ్చడికైనా కానీ మామూలుగా గిద్దలు పావు వాటితో చేస్తాం కదా, ఈసారి అలా కాకుండా తూకం పెట్టి చూస్తున్నాను అనమాట. మామూలుగా అయితే చింతపండు అది తీయటానికి మామూలు తూకం ఉంది, కాకుండా ఇది ఎలక్ట్రానిక్ తూకం తీసుకొచ్చిందని కొత్తగా యూజ్ చేస్తున్నాను చూడండి. అలా మొత్తం 2 మామిడికాయలు తురిమేసేయాలి. మామూలుగా తొందరగానే అయిపోతుంది, మా పెద్ద హౌస్ కదా. తురిమేసిన తర్వాత దాన్ని తూకం చూసుకోవాలన్నమాట. ఎంత మ్యాంగో తురుముంటే అంత బెల్లం యాడ్ చేసుకుంటే పికిల్ కరెక్ట్గా వస్తుంది. దీంట్లో బెల్లం ఫ్లేవరే ఎక్కువగా ఉంటుంది, ఉప్పు కారం చాలా తక్కువగా యూజ్ చేస్తాము, అందుకని పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది టిఫిన్స్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ లేదా బ్రెడ్లోకి జామ్ లాగా కూడా ఉంటుంది. పిల్లలకి మామూలుగా మనం బయట బజార్లో జామ్ కొంటాం కదా, దానికన్నా కూడా ఇక్కడ ఇట్లా చేసి పెడితే హెల్తీగానే ఉంటుంది మనకి. తొందరగా మనం నీట్గా మనం బెల్లంతో చేసుకుంటాం కదా, హెల్తీగా కూడా ఉంటుంది. ఇది జామ్ చేస్తే ఇంకా బయట కొనే జామ్ని పిల్లలు అసలు ఇష్టపడరు, అందుకని నేను చేశాను. మా అమ్మ అయితే దీంతోనే దోశ ఇడ్లీ తింటూ చాలా బాగుంది అని అంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కరెక్ట్గా తూకం చూస్తున్నాను, అది ఎంతైతే తురుమొచ్చిందో అంత బెల్లం తీసుకున్నాను అనమాట. ఏమి లేదు, ఈజీగా రెండు కలిపేసి స్టవ్ మీద పెట్టి కొంచెం సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలి. లేదంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది. నేను కొంచెం అడుగు పట్టకుండా ఉండటానికి నిర్లేపు తీసుకున్నాను. నిర్లేపు అయితే కొంచెం అడుగు పట్టకుండా ఉంటుంది కదా, నిదానంగా కుక్ అవుతుందని మందపాటి గిన్నె తీసుకోవాలి. నేను బెల్లం కూడా రెండు కలిపి పెట్టేశాను.
సబ్జా ఐస్ క్రీమ్ బాగుందా?
నేను కరెక్ట్ కొలత అది ఎంత తురుము తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నాను.
మామూలుగా అయితే కప్పుతో అయినా కానీ బెల్లం తురిమిన తర్వాత ఇది కొబ్బరి మామిడికాయ తురిమి బెల్లం తురుముకుని రెండు ఈక్వల్ క్వాంటిటీతో కప్పుతో కొలుసుకుంటే సరిపోతుంది. ఒకటికొకటి వేసుకుంటే చక్కగా పాడవకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే బెల్లం పాకంలాగా వస్తుంది కదా, అప్పుడు ఈ చట్నీ పాడవకుండా ఉంటుంది. రెండు కలిపి పెట్టి నిదానంగా సిమ్లో పెట్టి కుక్ చేయాలి. కొంచెం సెగబెట్టామనుకోండి అడుగు పట్టేసి జామ్ టేస్టే మారిపోతుంది. కొంచెం ఇది ప్రాసెస్ కొంచెం బెల్లం కరిగిన దాకా కూడా బాగా సిమ్లో పెట్టాలి. నిదానంగా ఉంటే బెల్లం ఈ మామిడికాయ తురుములో నీరు, ఈ బెల్లం ఏం నీరేం యాడ్ చేయవసరం లేదు. ఈ తడి అనేది తగలకూడదు. మామిడికాయలు ముందుగానే కడిగి తుడుచుకుంటాం కదా, తడి తగిలితే మళ్ళీ బూజు వస్తుంది పచ్చడి. తడి తగలకుండా మామిడికాయ తురుము బెల్లం ఈ రెండు కూడా పాన్లో పెట్టి అలా కుక్ చేయాలి సిమ్లో. ఈజీగానే అయిపోతుంది. 10-15 మినిట్స్లో కుక్ అయిపోతుంది అనమాట. బాగా. సరే ఫ్రెండ్స్, కొత్తగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి నా వీడియోలు మీకు నచ్చితే. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి అన్నమాట. నేను మీకోసం చిన్న చిన్న వీడియోలే చేస్తున్నాను, కొంచెం హెల్దీ రెసిపీసే పెడతాను. తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈజీగా అనేది చూపిస్తాను. నేనైతే మామూలు ఇంట్లో స్పూన్లు ఉంటాయి కదండి, ఆ స్పూన్తో స్పూనున్నర కారం వేసాను, ముప్పావు స్పూన్ ఉప్పు వేసాను అనమాట. ఉప్పు కారం కొంచెం లాస్ట్లో మీరు చూసి మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఉప్పు కారం కొలత ఏమి ఉండదు, మన టేస్ట్కి సరిపోని వేసుకోవాలి. ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఎక్కువ మనం ఉప్పు కారం వేస్తే బెల్లం ఫ్లేవరు తగ్గిపోతుంది అనమాట. అందుకని కొంచెమే పడుతుంది ఇందులో ఉప్పు కానీ కారం కానీ. నేను స్పూన్ ఉన్నర వేసినా కూడా కొంచెం కారంగానే అనిపించింది, కొంచెం స్పూన్ అయితే సరిపోద్ది అనుకున్నాను. కొంచెం జీలకర్ర వేయించి పొడి చేసి వేసుకోవాలి. కొంచెం కలర్ కోసం కొంచెం పావు స్పూన్ పసుపు వేసాను. జీలకర్ర వేయించి పౌడర్ చేసేస్తే ఆ స్మెల్ చాలా బాగుంది చట్నీలో. మామూలుగా మనం తిరుమాతలో వేసుకున్న జీలకర్ర ఒక స్పూను డ్రై రోస్ట్ చేసి దాన్ని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ వేసాను అనమాట. ఆ పౌడర్ వేయంగానే చట్నీకి చాలా స్మెల్, మంచి స్మెల్ వచ్చింది, రుచి కూడా బాగుంది. చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, ఇలా చేసి పెట్టారంటే మామూలు ఇడ్లీలు దోశలు తినని ఎవరు మారం చేయకుండా ఈజీగా ఇష్టంగా తింటారనమాట. లంచ్ బాక్సుల్లో కూడా పెట్టచ్చు. ఇది కొంచెం సన్న తురుము అయితే జామ్ లాగా అయిపోతుంది, సన్నగా తురిమితే బ్రెడ్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇది పాకం మాత్రం రెండు వేళ్ళ మధ్యన చూసుకుంటే బాగా జిగురు పాకం రావాలి, తీగ వస్తుందన్నమాట, గట్టి తీగే రావాలి. అప్పుడు దాకా ఉంచాలి. మెల్లగా తీగ పాకం వచ్చితే ఇంకా పాడవకుండా ఉంటుంది చట్నీ.
కొంచెం లూజుగా ఉన్నప్పుడే ఆపుకోవాలి. బాగా కొంచెం మరీ ఎక్కువ పాకం వచ్చిందనుకో గట్టిగా అయిపోతుంది. అందుకని ఆ తీగ అలా కొంచెం మందం తీగ వస్తే సరిపోతుంది. అట్లా వచ్చినప్పుడు ఆపేసి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ ఈ వేడికి ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. స్టవ్ ఆపేసిన తర్వాత వేరే గాజు గిన్నెలోకి ఎందులోన్నా తీసుకుని పెట్టుకుంటే గట్టిగా అవ్వకుండా ఉంటుంది. తడి తగలకుండా ఉంటే ఇది చానాళ్ళు నిల్వ ఉంటుంది. మనం చేసేది ఎన్నాళ్ళు ఉండదు, ఒక నెల కూడా ఉండకుండా తినేస్తారు. ఈజీగా అయిపోతుంది కదా. చేసిన తర్వాత చానాళ్ళు ఉంటుంది అనుకుంటాం కానీ పిల్లలు ఇష్టంగా తింటే 1 మంత్ కూడా ఉండదు ఇది. చక్కగా అలా పలుచగా ఉన్నప్పుడే ఆపేసుకుని పక్కకు తీసి వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోనే ఉందనుకోండి ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. సరే ఫ్రెండ్స్, ఎలా ఉంది నా వీడియో? నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మామిడికాయలు నేను 2 తీసుకున్నాను కదా, అలాగే ఈ అర కేజీ కూడా లేవు. ఉగాది పచ్చడి కని తీసుకొచ్చింది. ఆ పచ్చడి ఒక కాయ చేసి ఒక 2 కాయలు ఇలా చట్నీ చేశాను అనమాట. ఇది మామూలు ముక్కల పచ్చడి కూడా చేసుకోవచ్చు. బెల్లం ఆవకాయ అన్నీ చేస్తారు, చాలా బాగుంటుంది. మాగాయ కానీ ఆవకాయ కానీ. ఇది మాత్రం మామూలుగా ఇంక దేంట్లో కూడా కాదు, జామ్ లాగా ఒత్తిగానే తినటానికి కూడా చాలా బాగుంది. భలే టేస్ట్గా ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా. పిల్లలు ఉంటే మాత్రం తప్పకుండా ఇది ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో అనేది నాకు కూడా తెలుస్తుంది కదా, ఇంట్రెస్ట్గా ఉంది ఎవరు చూస్తున్నారా అని. సరే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.